బంగారు కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాసరి నారాయణరావు దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం. రమా ఫిలిమ్స్ పతాకంపై నిర్మించిన చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు, జయసుధ, దాసరి నారాయణరావు ప్రధాన పాత్రల్లో నటించిన ఆదర్శ కుటుంబ కథా చిత్రం. ఈ చిత్రానికి రాజ్ కోట్ గారు సంగీతాన్ని అందించారు. మూవీలో అక్కినేని నాగేశ్వరరావు, జయసుధ, దాసరి నారాయణరావు, విక్రమ్, హరీష్, రంభ, యమున, రాజ్ కుమార్, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గిరిబాబు, why Vijaya, disco Shanti, Sudha, Babu Mohan, Radha, Prashanti ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో శ్రీనివాసరావు పాత్రలో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై సంవత్సరములు. మూవీలో సావిత్రి పాత్రలో నటించిన జయసుధ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో మొదలియార్ పాత్రలో నటించిన దాసరి నారాయణరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మే రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో దొరబాబు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో హరి పాత్రలో నటించిన హరీష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై సంవత్సరములు. మూవీలో పుష్ప పాత్రలో నటించిన రంభా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు నలభై తొమ్మిది సంవత్సరములు.
మూవీలో సూర్యం పాత్రలో నటించిన విక్రమ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో కృష్ణవేణి పాత్రలో నటించిన యమున గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై సంవత్సరములు. మూవీలో కుమార్ పాత్రలో నటించిన రాజ్ కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై సంవత్సరములు. మూవీలో శ్రీకర్ పాత్రలో నటించిన బాబు మోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన గిరిబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో ఇన్స్పెక్టర్ భార్య పాత్రలో నటించిన సుధా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఒక్క సంవత్సరములు. మూవీలో పుణ్యకోటి పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో పుష్ప స్నేహితురాలి పాత్రలో నటించిన రాధా ప్రశాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. మూవీలో చీరామణి పాత్రలో నటించిన డిస్కో శాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై సంవత్సరములు. మూవీలో తారామణి పాత్రలో నటించిన వై విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఎనిమిది సంవత్సరములు.